అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు శనివారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, ఉత్తరాయణము, హేమంత ఋతువు, పుష్యమాసము, శుక్లపక్షము, దశమి, రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు ఉండి తదుపరి ఏకాదశి ప్రారంభమవుతున్నది. కృత్తికా నక్షత్రం రాత్రి మూడు గంటల ఎనిమిది నిమిషాల వరకు ఉండి తదుపరి రోహిణి నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల యాభై రెండు నిమిషాల నుంచి ఎనిమిది గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు. వర్జము మధ్యాహ్నం రెండు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుంచి నాలుగు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. అమృత ఘడియలు రాత్రి పన్నెండు గంటల నలభై ఒక్క నిమిషం నుంచి రెండు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల రెండు నిమిషాల నుంచి పది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు వ్యాప్తిగా ఉన్నది. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాల్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.